స్టాచ్యూ వరకు కూడా వెళ్తుంది. ముందుగా ఇటు సైడ్ బాస్కెట్ బాల్ కోర్టులో ఉన్నారు. వారు కూడా దయచేసి ఇక్కడికి గ్రౌండ్ లోకి రావాల్సిందిగా కార్యక్రమాన్ని మన నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ప్రారంభించవలసిందిగా కోరడమైనది. కమాగా కొంచెం సేపు బైక్ లో ఉండే వాళ్ళు ఆగండి. దయచేసి నడిచే వాళ్ళు త్వరగా రావాలండి. నడిచే వాళ్ళు త్వరగా రావాలి. స్లోగన్స్ కూడా అందరూ కూడా స్లోగన్స్ చెప్తూ వెళ్ళాలి. గ్రౌండ్ లో ఉండే వాళ్ళని అందరూ కూడా తప్పనిసరిగా గాంధీ బొమ్మ వరకు. దయచేసి అందరూ కూడా ఒక రెండు లైన్లు మాత్రమే ఫామ్ చేయాలి. ప్రకృతిని రక్షించండి. తిరంగా ర్యాలీ జరుగుతుంది. దయచేసి two wheelers, four wheelers, auto వాళ్ళు కూడా ర్యాలీ చేస్తున్నటువంటి వారు త్వరగా రావాలి. ఇది హర్ ఘర్ తిరంగా హర్ స్వచ్ఛత కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా.
Okay. Good morning, everyone. Today we have conducted Har Ghar Tiranga, Har Ghar Swachhata program in Nellore district from VRC school grounds till Gandhi Center Junction. So ఈ పర్టికులర్ ఈవెంట్ అనేది జిల్లా వ్యాప్తంగా కూడా ఆగస్ట్ 8 నుంచి ఆగస్ట్ 15 వరకు దేశ రక్షణ ఎంతైతే మనకి ఇంపార్టెంటో, దేశాన్ని మనం పరిశుభ్రంగా కూడా ఉంచుకోవడం అంతే ఇంపార్టెంట్ అనే స్ట్రాంగ్ మెసేజ్ ప్రతి ఒక్కరిలోని ఆ భావం అనేది కలిగించాలనే ఉద్దేశంతో ర్యాలీ ద్వారా, వివిధ కాంపిటీషన్స్ ద్వారా, స్కూల్లో కూడా వివిధ కాంపిటీషన్స్ ద్వారా స్కూల్స్లో అవేర్నెస్ అనేది జనరేట్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానంగా ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. Thank you.